ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖాళీగా ఉన్న స్థలం.
జిల్లా సంక్షేమాధికారి
హాజరైన మన ముఖ్య అతిథులు, ప్రత్యేక ఆహ్వానితులు, మన గౌరవ ఎంపీ గారు, అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు, తర్వాత ఇక్కడ అనురాగ్ సొసైటీ వారు, తర్వాత కమిటీ ప్రెసిడెంట్ గారు, జిల్లా కమిటీ, తర్వాత ఇక్కడ వచ్చిన మా దివ్యాంగులు బాలబాలికలందరికీ, తర్వాత పెద్దవాళ్ళందరికీ కూడా నా యొక్క స్వాగతం, సుస్వాగతం మరియు శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మేడం, ఈ దివ్యాంగులకి అనేది మన ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఒక వింగు మేడం. సో వీళ్ళకి ప్రతి ప్రీమెట్రిక్ పిల్లలకి 10th class లోపు వాళ్ళకి స్కాలర్షిప్ ఉంది మన దాంట్లో. ప్రీమెట్రిక్ అంటే ప్రీమెట్రిక్, పోస్ట్ మెట్రిక్ ఇద్దరికి కూడా స్కాలర్షిప్ ఒకటి ఉంది. తర్వాత పరికరాలు అంటే వాళ్ళకి ల్యాప్టాప్, తర్వాత ప్రతి సంవత్సరం వీళ్ళకి కొంత టార్గెట్ వస్తుంది మేడం. ఇది ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత డిస్టిక్ కమిటీ నుండి ల్యాప్టాప్ కానీ, తర్వాత స్కూటీ కానీ అవి కొంతవరకు వచ్చేసి ఒక గైడ్లైన్స్ ప్రకారంగా తీసుకోవడం అవుతుంది. ఇంకా
నమస్కారం. ముఖ్యంగా చిన్నారులందరికీ నా శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తూ, వీళ్ళు అంగవైకల్యం ఉన్నప్పటికి కూడా ఎందులో మేము అందరితో <clears throat> అన్ని అంగాలు సమంగా ఉన్నట్టు అందరికీ మేము ఎలాంటి తీసిపోమనే విధంగా ప్రతి క్రీడల్లో నైపుణ్యం చూపిస్తూ ఇప్పుడే చెప్పినారు, జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కూడా అందరితో పోటీపడి వారి యొక్క ప్రతిభను నిరూపించుకొని వారు కూడా ఉన్నత స్థాయికి ఎదగడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఆ శాఖ తరపున కూడా అందరికి శిక్షణ కార్యక్రమం ఇప్పించి, సరే మా శాఖాపరంగా కానీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఏమైనా ఉంటే తప్పకుండా వాళ్ళు ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయడానికి, అందరికీ అవకాశం కల్పించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ నాకు ఏమైనా కృతజ్ఞతలు తెలుసు ముగిస్తున్నాను. Wish you all the best and thank you.
Mallikamba మనోవికాస నిర్వాహకులకి, తర్వాత మన బన్ను కిరణ్ మ్యామ్కి, ఇటు చూడొచ్చు, అటు పద్మ మేడం ప్రొఫెసర్ గారికి, ఇంకా మిగతా స్పందన, ఇట్లా అనేక ఆర్గనైజేషన్స్ నుంచి వచ్చినటువంటి మన అతిథి నుంచి వచ్చినటువంటి సుజాత మ్యామ్కి, ప్రతి ఒక్కరితోటి నాకు అనుబంధం ఉంది కాబట్టి అందరి పేర్లు నేను గుర్తు చేసుకోగలుగుతున్నాను. వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. అట్లాగే పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. నేను కడియం ఫౌండేషన్ ద్వారా మనము కరోనా రాకముందు 2020లో దివ్యాంగ ఉత్సవాన్ని చాలా పెద్ద ఎత్తున చేసి దాదాపు 500 మంది విద్యార్థిని విద్యార్థులతోటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అట్లాగే ఆ టైంలోనే కాక కరోనా టైంలో కూడా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, తర్వాత అదర్ ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, ఇంకే రకమైన సపోర్ట్ కావాలన్నా చేశాము. అదేవిధంగా అతిథిలో ఒక్కసారి సదరన్ క్యాంప్ సపరేట్గా పెట్టించినాము. మొన్న దిశ మీటింగ్లో కూడా అదే చెప్పడం జరిగింది. ఈ పిల్లలకి ఆధార్ కార్డు ఇవ్వాలంటే చాలా కష్టపడుతున్నారు. ఆధార్ కార్డు లేకపోవడం వల్ల వీళ్ళకి రావాల్సిన సౌకర్యాలు, సో మన ఏమంటారు వాటిని, స్కీమ్స్ అన్నీ కూడా కొంచెం పరిపూర్ణంగా చేరట్లేదు. ఈ మానసిక వికలాంగుల పిల్లలకైతే దాదాపు ఒక్కొక్కరికి రోజుకి 15 నుంచి 20 సార్లు కూడా ఫిట్స్ వస్తుంటాయి. సో అందుబాటులో డాక్టర్ లేకపోవడము, లేకపోతే ఇలా ప్రతిసారి ఆ ఫిట్స్ వచ్చినప్పుడల్లా కూడా బ్రెయిన్లో సెల్స్ డ్యామేజ్ అవ్వడము, వాళ్ళు ఇంకా ఇంకా వీక్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక హెల్త్ కమిటీ మెంబర్గా నాకు, ఒక డాక్టర్గా నా కోరిక ఏంటంటే, ఈ పిల్లలందరినీ, మానసిక దివ్యాంగ పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా మనం తప్పకుండా ఏదైనా చేయాలన్నా గవర్నమెంట్ తరఫున. సో అట్లా మేమందరం కూడా మీకు తోడుగా ఉంటాము. అప్పుడు చేసాము, ఇప్పుడు చేస్తాము. ఎందుకంటే మీరందరూ దేవుని పిల్లలు. మీలో ఇంకా అమాయకత్వము, మీలో ఇంకా సున్నితత్వం ఉంది. మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ది అని మీ అందరికి తెలియజేసుకుంటూ, ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమున్నా కూడా మీరు రిప్రజెంటేషన్స్ పట్టుకొని వచ్చి ఆర్గనైజర్స్ అందరు ఏమన్నా ఇంకా మీకున్న ప్రాబ్లమ్స్ని మాకు చెప్పగలిగితే మేము వాటిని తీర్చడానికి ప్రయత్నిస్తాము. మీ అందరికీ కూడా all the very best. God bless you all. Thank you.
ధన్యవాదాలు.
దివ్యాంగుల క్రీడోత్సవాల ప్రారంభోత్సవం సందర్భంగా వచ్చినటువంటి పెద్దలు, పార్లమెంట్ సభ్యులు కావ్య గారు, అనితారెడ్డి గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా జయంతి గారు, మహేందర్ గారు, ప్రశాంత్ గారు, శ్రీమన్నారాయణ గారు, రాజు శ్రీను గారు, ఈవి శ్రీను గారు కూడా మనం మాట్లాడి అడిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి తప్పకుండా దీన్ని చేద్దామని చెప్తూ మరోసారి అంతర్జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, తప్పకుండా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా అదే కాకుండా గవర్నమెంట్ నుంచే రావాలనేది కాకుండా మీరు ఏర్పాటు చేసినప్పుడు ఇట్లా క్రీడలు ప్రతి సంవత్సరం మనం చేసుకుంటూనే ఉంటాం కాబట్టి ఆ క్రీడలకు 1 వీక్ బిఫోర్ కలిస్తే కూడా దీని మీద ఒక ప్లాన్ చేసుకొని మనం ముందుకు పోయే అవకాశం ఉంటే బాగుంటుంది. ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటే వాళ్ళకు నమ్మకం అనేది కలిగి అన్నీ ఉన్న వాళ్ళకంటే ఎక్కువ మీరే ఎక్కువ చేయగలుగుతారనే నమ్మకం నాకు ఉన్నది. Thank you అండి.
ధన్యవాదాలు సార్.
దయచేసి ట్రాక్ మీద నిలబడకండి.